महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంక ఈ రోజు లేట్ గా లేచామన్నమాట. ఇంకా నైట్ అయితే బావ airport కి వెళ్ళొచ్చాడు. వచ్చేసరికి అయితే మార్నింగ్ 3 అయిందనమాట. ఇంకా మేము కూడా వచ్చే వరకు మేము ఇంకా ఉన్నాము. సో ఇంకా అందుకే లేట్ గా లేచాము. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి సో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి కూడా Summer holidays అయితే ఈ రోజు నుంచే ఇచ్చారనమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చిన తర్వాత ఫస్ట్ vlog. So ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే పూరి అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది పూరి చేయక, అందుకోసమే ఇంకా పూరి కర్రీ అలాగే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Vlog అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. Vlog తప్పకుండా లైక్ ఇచ్చి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఇంక ఇక్కడ పూరి కర్రీ అయితే అవుతుందన్నమాట. ఇంకా శనగపిండి వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే అవుతుంది. ఇది అయ్యే లోపు ఇంకా పూరి ప్రిపేర్ చేస్తే అయిపోతుంది. డీప్ ఫ్రై కోసం కూడా ఆయిల్ పెట్టేస్తాను. ఇంకా ఒక్కొక్కటి అయితే పూరి ప్రిపేర్ చేస్తాను. ఆ బౌల్ ఇకని
అది ఉంటుంది కదా బ్యాంక్.
పూరి కూడా. సో ఫైనల్గా పూరి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం కూడా కూర్చొని అయితే తింటున్నాం అనమాట. సాంగ్స్ వింటూ ఇంకా తింటున్నాము. అందుకే ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే సాంగ్ వస్తుందని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా బావ airport కి వెళ్ళొచ్చాడని చెప్పాను కదా, అందుకోసమే ఇంకా ఆఫీస్కి అయితే లేట్గా వెళ్తాడు. ఇంకా అందుకే మేము కూడా లేట్గా లేచి ఇంకా చాలా రోజులు అవుతుంది పూరి చేయక అని చెప్పేసి ఇంక ఈరోజు పూరి ప్రిపేర్ చేసి ఇంకా ఫైనల్గా తింటున్నాము. ఇంకా మిగతా పనులు అయితే ఇంకా మెల్లగా చేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే టిఫిన్ చేసి, టిఫిన్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అసలు నేను టీ పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చుకున్నాను. ఇంకా టీ అయితే రాజు వచ్చాడనమాట. రాజు వచ్చిన తర్వాత 12కా 11:30 12కి అప్పుడు గుర్తుకొచ్చి ఇంకా టీ పెట్టేసి తాగామన్నమాట. ఇంక ఇక్కడ బౌల్ క్లీన్ చేయడంతో ఇంక ఇక్కడ ఇల్లు అయితే ఊడుస్తున్నాను. సో ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత నాకైతే కొంచెం ఎడిటింగ్ వర్క్ అయితే ఉండే, అది కూడా చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను 9:30 10కి అలా ఎడిటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను మార్నింగ్. ఇంకా అలా వీడియో ఎడిటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంక ఇక్కడ రాజు వస్తే రాజుతో మాట్లాడుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇంకా బట్టలు అయిన తర్వాత బట్టలు అన్నీ కూడా ఎండేసి వచ్చిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ వైట్ యూనిఫామ్స్ పిల్లలవి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా బకెట్లో నానబెట్టేసి ఇంకా మిగతా బట్టలన్నీ కూడా ఎప్పుడు వేసే విధంగానే ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఒక యూనిఫామ్స్, బావ కర్చీప్స్, అలాగే బనీన్స్, కన్నయ్య యూనిఫామ్స్ కింద బనీన్స్ వేసుకుంటాడు కదా, అవన్నీ కూడా వైట్ అన్నీ కూడా నానబెట్టేసి పిండుతాను అనమాట. ఎందుకంటే అవి వాషింగ్ మిషన్లో వేస్తే కొంచెం బ్లాక్ లాగా అంటే కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. అందుకోసమే ఇంకా అవన్నీ కూడా ఎప్పుడు చేతితోనే పిండేస్తాను. ఇంకా కొత్త బట్టలు ఏమైనా ఉంటే కూడా చేతితోనే పిండేస్తాను అనమాట. సో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంకా బట్టలు వేసేసిన తర్వాత చెప్పాను కదా 11:30 12కి ఏమో టీ పెట్టేసి ఇంక ఇక్కడ అప్పుడు తాగుతున్నా. అసలు మర్చిపోయాను, బావ కూడా అడగలేదన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత కొద్దిసేపు ఒక 1 అవర్ అలా పడుకున్నాడు అనమాట. నైట్ లేట్ అయింది కదా, ఇంకా తనైతే ఒక 1 అవర్ పడుకొని లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే కందిపప్పు టమాటా వేసాను అనమాట. కుక్కర్లో తొందరగా అవుతుందని చెప్పేసి, చాలా రోజులు అవుతుంది కందిపప్పు తినక, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఇంకా కందిపప్పు టమాటా వేసాను, ఇంకా చారు కూడా చేశాను. ఫైనల్గా రైస్ కూడా అయ్యింది. ఇంక ఇక్కడ సాల్ట్ అయిపోయిందనమాట. అంటే ఇప్పుడు కూడా ఒక 2 ప్యాకెట్స్ ఏమో దొడ్డుప్పు తీసుకొస్తాము, ఒక ప్యాకెట్ ఏమో సన్నుప్పు తీసుకొస్తాము. ఇంకా సన్నుప్పు అయిపోయిన తర్వాత దొడ్డుప్పు అయితే ఇలా మిక్సీ పట్టుకొని వాడతామన్నమాట. ఇంకా బావ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఇంకా కూరగాయలు తీసుకొచ్చాడు. అవి ఏమేమి తీసుకొచ్చాడు అనేది నేను లంచ్ చేసిన తర్వాత చూపిస్తాను. సో ఇంక ఇక్కడ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా లంచ్ కూడా చేసేసామన్నమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత మళ్ళీ బావ 3:30 4కి అలా వెళ్తాడనమాట. ఇంకా అప్పుడైతే టీ పెట్టాను. సో టైం వచ్చేసి 5 అవుతుంది. ఇప్పుడే అంటే 3:30 4 వరకు అయితే పడుకొని లేచాము. ఇంకా నైట్ పడుకోలేదు కదా, బావ airport కి వెళ్ళాడని చెప్పాను కదా. సో ఇంకా నైట్ పడుకునేసరికి లేట్ అయింది. ఇంకా అందుకే ఇప్పుడైతే ఫుల్గా పడుకున్నాము. బావ అయితే 3:30 3:45కి అయితే లేచి వెళ్ళిపోయాడు. ఇంకా రాజు, నేను, పిల్లలు అందరం కూడా పడుకొని ఇప్పుడే లేసామన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు 5 అవుతుంది. 4:30 వరకు అయితే లేసాము. సో ఇంకా లేవగానే నేనైతే ఇంకా టీ పెట్టేశాను. ఫస్ట్ కొంచెం హెడేక్ వస్తుంది.
సో ఆఫ్టర్నూన్ చెప్పాను కదా, బావ వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొచ్చాడని చెప్పేసి చూపించాను కదా. ఇంకా అవైతే తోటకూర, అలాగే చుక్కకూర, కొత్తిమీర, ఆలుగడ్డలు, అలాగే టమాటాలు, క్యాబేజీ, పచ్చిమిర్చి, బీట్రూట్ ఇవైతే తెచ్చాడు. ఇంకా అవి ఫ్రిడ్జ్లో చదురుకోవాలి. సో ఇంకెప్పుడైతే కొన్ని బట్టలు ఉన్నాయి, బట్టలు మర్చేయాలి. అలాగే ఒక వీడియో ఉందన్నమాట, ఆ వీడియో చేసుకోవాలి. సో చూద్దాం. ఇంకా ఈరోజైతే అనుకున్నాను అల్లం పచ్చడి పెట్టాలని, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, అది కూడా చేయాలనుకున్నాను కానీ ఓపిక లేదనమాట, హెడేక్ వస్తుంది బాగా. సో వీలైతే అల్లం అయితే నైట్ తీస్తాను, పొట్టు తీసి ఇంకా కడిగి ఎండబెడతాను. ఇంకా వెల్లుల్లి కూడా తీయాలి. సో ఇంకా ఫస్ట్ అయితే టీ తాగిన తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. చూసారా, ఇంకా తోటకూర తీసుకొచ్చాడనమాట. ఇంకా అలాగే చుక్కకూర, కొత్తిమీర, ఆలుగడ్డలు లేవు అసలే, ఆలుగడ్డలు, ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, బీట్రూట్స్, అలాగే అంతే ఇవైతే తీసుకొచ్చాడు. సో చూసారా, అల్లం అయితే మార్నింగే నానబెట్టాను అనమాట, మట్టి బాగుండే. ఇంకా 2-3 సార్లు కడిగేసి ఇంకా వాటర్లో వేసాను. మళ్ళీ ఇదైతే టీ తాగిన తర్వాత తీయాలి, పొట్టు తీసి ఇంకా సన్నగా కట్ చేసి ఎండబెట్టాలి. హాఫ్ అల్లం పచ్చడి, అలాగే హాఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే పెట్టేస్తాను. అల్లం పచ్చడి అయితే ఎలా పెట్టాలనేది మీతో వీడియో షేర్ చేసుకుంటాను తప్పకుండా. కాకపోతే ఈరోజు అయితే కాదు, రేపు అయితే చేస్తాను. సో ఇంకా ఇవి వెల్లుల్లి నైట్ అయితే ఒలుస్తాను అనమాట. అవి తీసిన తర్వాత ఇవి ఒలుస్తాను. అల్లం పచ్చడి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా రేపే చేస్తాను. ఇవైతే ఒలిసి పొట్టు తీసి ఇంకా నైట్ అయితే పెట్టేస్తాను.
సో ఇంక ఇక్కడ టీ తాగుతూ పిల్లలు అయితే బయట చెస్ ఆడుకుంటున్నారు. ఇంకా అదే చూస్తూ మాట్లాడుకుంటూ టీ అయితే తాగిస్తున్నాము. మా కన్నయ్య అయితే చెస్ నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నాడు ఇప్పుడు. 4-5 డేస్ అవుతుంది. కొంచెం మైండ్ షార్ప్ అవుతుందని చెప్పేసి ఇంకా వాడిని అయితే చెస్ నేర్చుకోవడానికి అయితే పంపిస్తున్నాము. ఇంక ఇక్కడ నైట్ వచ్చేసి పైకి వచ్చామన్నమాట. పైన పెంట్ హౌస్లో గ్రిల్స్ లేవు, అంతకుముందు గ్రిల్స్ పెట్టి లేదు విండోస్కి. అవైతే ఈరోజు ఫిట్ చేయడానికి అయితే వచ్చారనమాట. ఆల్రెడీ మేము ఆర్డర్ ఇచ్చాము, చేశారు. సో ఇంకా అవి పెట్టడానికి అయితే వచ్చారు. అందుకోసమే ఇంకా బావ పైకి రమ్మంటే ఇంకా పైకి అయితే వచ్చామన్నమాట. ఇంకా అవన్నీ గ్రిల్స్ కూడా ఫిట్ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ కోతులు వచ్చాయని చెప్పేసి ఇంట్లో కొరుకుతున్నారనమాట. ఇంక ఇక్కడ నేను గ్రిల్స్ ఫిట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా కిందికి వచ్చి బెడ్రూమ్లో అయితే ఏసీ వేసుకొని కూర్చున్నామన్నమాట. ఫుల్ హెడేక్ వస్తుంది. అలాగే మెడలు కూడా ఎందుకు బాగా నొప్పి వస్తున్నాయి. కాకపోతే అల్లం నానమేసాను కదా, అవైతే తీయకపోతే స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంక ఇక్కడ తప్పదు అన్నట్టు అల్లం అయితే ఇంకా పొట్టు తీస్తున్నాను. ఇంకా చాలా నాకు ఎందుకో చెవుల నుంచి వేడి వస్తుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నాను అనమాట. అందుకోసమే ఇంక ఇక్కడ బెడ్రూమ్లో ఏసీ వేసుకొని ఇంకా కూర్చొని అయితే అల్లం అయితే పొట్టు తీస్తున్నాను. ఇంక ఇక్కడ బాగా వచ్చిన తర్వాత మాష్ పాప అయితే ఉండి ఓపెన్ చేయి, ఉండి ఓపెన్ చేయి అని చెప్పేసి సతాయిస్తుంటే బావ అయితే ఇంక ఇక్కడ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా తను ఫ్రెష్ అప్ కాలేదనమాట. తనైతే ఇంకా సతాయించుతుంటే ఇంకా అక్కడ కూర్చొని అయితే లెక్క పెడుతున్నాడు. ఇంకా తనైతే సైకిల్ కొనుక్కుంటా అని చెప్పేసి అంటుంది. ఆ డబ్బులతోటి నేను ఆల్రెడీ మొబైల్ తీశాను, నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టానమాట. సైకిల్ కొన్నది అదైతే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఆష్ పాపకి ఫస్ట్ సైకిల్ అనమాట తీసుకున్నాను. ఇంక ఇక్కడ అల్లం పొట్టు తీస్తుంటే కొంచెం హెడేక్ వస్తుంది, బావ ఆయిల్ పెట్టమని చెప్పేసి బావని అడిగితే బావ అయితే ఆయిల్ పెడుతున్నాడు. అంటే ఎప్పుడైనా కూడా నాకు భరించలేనంత హెడేక్, మెడల నొప్పి ఇలా ఉంటే తప్పకుండా బావతోనైతే ఆయిల్ పెట్టించుకొని కొంచెం మసాజ్ చేయించుకుంటానన్నమాట. బావ చూడండి చిక్కగా పెట్టాడు. మళ్ళీ 2 డేస్ వరకు తలస్నానం లేదని చెప్పేసరికి ఇంకా ఫుల్గా పెట్టేశాడనమాట. మంచిగా చేస్తాడు. అలా మసాజ్ చేస్తే నాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా కూడా ఇలా హెడేక్ వచ్చినప్పుడు తప్పకుండా నేను బావతో అయితే పెట్టించుకుంటానన్నమాట. ఇంకా అది చూసి మళ్ళీ ఎవరు ఏమనుకోవద్దు. సో ఇంకా స్కిప్ చేయకుండా అయితే vlog కంటిన్యూ చేస్తాను చూడండి. చూసారా, నేను అక్కడ మెడలు ఇలా బాగానే వస్తున్నాయి బావా అని చెప్పేసి అంటున్నాను. ఇంకా తగ్గలేదని చెప్పేసి ఒత్తుకుంటున్నాను అనమాట. ఎందుకో తెలియదు, మధ్యాహ్నం నుంచి మెడలు తల ఫుల్గా నొప్పిలేస్తున్నాయి. అలాగే నాకు హీట్ అంటే చెవుల నుంచి ఇట్లా వేడి వస్తుంది. అందుకోసమే ఇంకా ఎర్లీగా 7, 7:30 వరకే ఇంకా ఏసీ వేసుకొని ఇంకా బెడ్రూమ్లోనే ఉండి ఇంకా డిన్నర్ కూడా ఇక్కడనే కూర్చొని చేసామన్నమాట. అసలు ఎందుకో తెలీదు, అసలు చాలా నొప్పి వస్తుంది.
ఇంక ఇక్కడ మా కన్నయ్యనేమో you know cards ఉన్నాయి, you know cards ఆడదామా మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. నాకేమో హెడేక్ వస్తుంటే నువ్వేమో ఆట అంటున్నావు అని చెప్పేసి ఇంకా వాడినైతే తిడుతున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇంకా డిన్నర్లోకి పప్పు టమాటా అలాగే చారు ఉంది. సో ఇంక ఇప్పుడు ఒక రైస్ పెడితే అయిపోతుంది.
కొట్టాలి గంతే.
మొత్తం షో కొట్టుడు కాదు ఆడ.
అవును.
ఆశు, ఒక్క కార్డు కొట్టాలి.
ఒక్క కార్డు
ఆశు, ఆశు, ఆశు.
మూడు కార్డ్స్ కలిపితేనే షో కొట్టాలి గంతే.
ఫోర్ కార్డ్స్, ఫోర్ కార్డ్స్.
డోర్ దగ్గర పెట్టాసు.
ఒకటే నెంబర్ ఉంది, ఫోర్ కార్డ్స్ కలిపినాయి అనుకో, ఫోర్త్ కార్డ్ అని ఇట్లా కొట్టాలి. మిగతా అన్ని త్రీ త్రీ అన్ని వచ్చినాయి అనుకో, లాస్ట్ ఒకటే కార్డు ఉంటుంది, అది ఇట్లా మూసి పెట్టి కద్దాం, షో కొట్టాలి.
అంతే, మస్తు చెప్తాను ఆట.
మేము ఆట ఆడదాం. ఇవెందుకు డాడీ, ఊన ఆడదాం డాడీ, డాడీ.
ఇక్కడ మా కన్నయ్య ఉన్న ఆశు కార్డ్స్ ఎలా ఆడాలి అని చెప్పేసి వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడ ఈలోపు నేను పప్పాయ ఉంది, పప్పాయ అయితే కట్ చేసుకొని ఇంక ఇక్కడికి తీసుకొచ్చాను. ఒక 2-3 పీసులు నేను కూడా తినేసాను అనమాట. పప్పాయ ఇంకా ఈ టైంలోనే తింటారు, బాగా ఎక్కువ తింటాడు. పిల్లలైతే ఆశుపాప తినిద్ది, మళ్ళీ నేను కూడా కొంచెం తింటాను. మా కన్నయ్య అయితే అస్సలే తినడు, వాడైతే 1-2 తింటే వామిటింగ్ చేసుకున్న ఫీలింగ్ చేస్తాడనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాడు ఎక్కువ తినడు. ఇంకా ఎలాగో ఉంటే ఖరాబ్ అయిపోతాయని చెప్పేసి ఇంకా నేనైతే కట్ చేసుకొని వచ్చేస్తే ఇంకా కన్నయ్య అయితే ఏదో ఒక ఆడుతోటి ఏదో ఆడుతున్నాడు. ఇంకా మా ఆశపాప తింటుంది, అలాగే బావ కూడా తినేసాడనమాట. నేనైతే ఒక 3-4 పీసెస్ తినేసి ఇంకా డిన్నర్లోకి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ అయిన తర్వాత ఇంకా అందరం కూడా కూర్చొని అయితే ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాము. సో ఇంకా ఈరోజు vlog అయితే ఇదండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ అయితే ఏం చేయలేదు, ఎందుకో ఓపిక లేదు ఆఫ్టర్నూన్ నుంచి, అందుకోసమే ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏం చేయలేదు. నార్మల్గా పప్పాయ ఉంది, అదైతే ఆశపాప తిన్నది, కానీ ఇంకా కన్నయ్య అయితే ఏం తినలేదన్నమాట. సో ఇంక ఈరోజు vlog అయితే ఇది. Vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మనమైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. So okay friends.